నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
జనవరి ఇరవై రెండవ తారీఖు అందరికీ తెలిసినటువంటి ఆ విషయమే. ఆ రామ మందిరం ఆ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. ఆ పుష్యమాస శుక్లపక్ష ద్వాదశి తిథి నాడు, ఆ మృగశీర్ష నక్షత్రం ఉన్న నాడు, అలాగే ఆ అభిజిత్ ముహూర్తంలో ఈ ప్రాణ ప్రతిష్ఠ అనేది జరగబోతోంది.
హ్మ్. హ్మ్.
అసలు అత్యద్భుతమైనటువంటిది. అలాగే ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం ఎట్టకేలకు ఆ శుభ ముహూర్తం వచ్చేస్తోంది.
<chuckles> హ్మ్.
నిజంగా మనసుకి చాలా చాలా ఆనందం. ఇది రామ కృప. ఆయనకి సేవ చేసుకోవటం అనేది అది మన అదృష్టం, మన సుకృతం.
హ్మ్. ఆ!
ఇన్నాళ్ళు రామచంద్రమూర్తి పాకలో ఉన్నాడు అన్న మాట వింటేనే హృదయ విదారకంగా అనిపిస్తుంది.
హుహుహు.
చక్రవర్తిని, భూమిని ఏలినటువంటి స్వామి ఆయన పాకలో, ఆయన ఆయనకి అవసరం లేదు, మనకే, మనం ఆ మన కోసం అదంతా కూడా ఆయనకి సేవ చేసుకోవటం మన అదృష్టం.
హ్మ్. అవును.
ఇరవై రెండో తారీఖు వస్తోంది కాబట్టి చెప్పండి అక్క, మనం కూడా ఇక్కడ ఆల్రెడీ మన మోదీ గారు పిలుపునిచ్చారు, ప్రతి ఇంట్లో కూడా దీపం వెలిగించాలి అని చెప్పి ఆయన పిలుపునివ్వటం జరిగింది.
<giggles> హ్మ్.
మనం ఏం చేయబోతున్నాం అక్క? మీకు కూడా ఒక ప్లాన్ ఉంది, చెప్పండి.
<chuckles> ఎప్పుడు కూడా శ్రీరామచంద్రమూర్తికి ఏం చేసినా కూడా నువ్వు మామూలుగా ఇలా దండం పెడితే చాలు, ఆ పదింతలు నీకు తిరిగి వస్తుంది అనమాట. అంటే తిరిగి వస్తుంది కాబట్టే చెయ్యాలా అని అనుకుంటే మానవ మాత్రలం, సంసారంలో ఉన్న వాళ్ళం ఈ భవసాగరాన్ని ఆ, దాటింపజేయి స్వామి అని చెప్పి శ్రీరామచంద్రుడికే మనం దండం పెట్టుకోవాలి అని చెప్పి మనకి రామదాసు సైతం చెప్పారు. కాబట్టి ఎలాంటి ఈతి బాధలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి మనకి రాముల వారికి దండం పెట్టుకుంటే. అసలు సిసలైన అండ దొరుకుతుంది ఆంజనేయ స్వామిది. ఆయనని కనుక మనం పూజించుకుంటే ఆ అటు అమ్మవారు, ఇటు లక్ష్మణుడు, అలాగే మనకి ఆంజనేయ స్వామి కూడా మన ముందు ఉండి నడిపిస్తారు అని చెప్పి. ఈ రోజున మనం ఎప్పుడు కూడా ఎక్కడైనా చూస్తుంటే మా పిల్లలు మా మాట వినడం లేదు. పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో కూడా నేను చెప్పను, ఆ యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేద్దామని వెళ్ళి మాకు తెలిసిన వాళ్ళు బ్యాక్ వచ్చేసారు మళ్ళీ. ఎందుకు అని అంటే యూనివర్సిటీ పక్కన అంతా కూడా డ్రగ్స్ వాడు, యూనివర్సిటీ పక్కన గోడంబట అంతా కూడా డ్రగ్స్ వాళ్ళే వాళ్ళందరూ కూడా ఉన్నారట.
టీచర్స్ ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారో ఏమో మనకు తెలియదు అసలు.
ఫ్యాకల్టీ
కానీ ఆ ఆ సిచ్యుయేషన్ ఆయన చూసి నాకు వచ్చి చెప్పారు, నేను ఇలా మానుకున్నాను అక్కడ జాయిన్ చేయడం అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఇది అని కూడా చెప్పారు. అంటే ఇప్పుడు ఎక్కడ మీరు చూడండి, మా పిల్లలు చేయి దాటిపోతున్నారు, వాడకూడనివన్నీ వాడుతున్నారు, చూడకూడనివన్నీ చూస్తున్నారు అని చెప్పి ఎక్కడైనా మనం నెలలో కనీసం ముగ్గురు నలుగురన్నా నా దగ్గరికి క్లయింట్స్ వస్తారు. నేను మీ అందరికీ చెప్పేది, నేను కూడా చేసే పని ఏంటంటే పిల్లల్ని శ్రీరామచంద్రుడి చేతిలో పెట్టండి.
మీరు బాలకాండలో స్వామి వారివి ఒకటి రెండు అధ్యాయాలు చదివి స్వామికి ఏదైనా నైవేద్యం పెట్టి, పండో లేకపోతే ఏదైనా కానీ తీపి పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టి అది పిల్లలకి, మీ పిల్లలకే కాకపోయినా చుట్టూ ఉన్న పిల్లలకి మీరు తినిపిస్తే తప్పకుండా మీ పిల్లలు మీ మాట వింటారు. అలా కాదు అంటే రామ నామరామాయణం అని ఉంటుంది, అది చదువుకున్నా కూడా చాలా మంచిది. అలా మనకి రాముల వారిని పూజిస్తే మనకి మంచి జరుగుతుంది అని మనకు అందరికీ తెలుసు. అలాంటి శ్రీరామచంద్రుడికి గుడి కట్టబోతున్నాము, గుడి కట్టారు, ఆ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించబోతున్నారు అని అంటే అది సమకాలీకులం అవ్వడం అనేది మన అదృష్టం.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు చూడు, ఆ పరమాచార్య గారు ఉన్నారే, ఆయనని చూ ఆయన ఉన్నారు కరెక్టే, కాదు కాదు, ఆయన సశరీరంగా చూశారు అనగానే నేను వాళ్ళని వెంటనే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టేస్తాను. ఆ కళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నాయి, మీరు సశరీరంగా స్వామిని చూశారు అని అంటే ఎంత పూర్వజన్మ సుకృతం మీది అని చెప్పి, అపర శంకరుడు అని మనం అనుకుంటాం కదా, అలాంటి స్వామిని మీరు చూసారంటే అబ్బా అనుకుంటాం. అలా మనము గుడి కట్ గుడి ప్రతిష్ఠించబోతున్నారు, స్వామిని అక్కడ కూర్చోబెట్టబోతున్నారు అని అంటే అలాంటి సమకాలికులమైనందుకు మన అదృష్టం. దాన్ని మనం ఎలా జరుపుకోవాలి? ఒక పండగలా జరుపుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇంట్లో దీపం వెలిగిస్తాం, ఎప్పుడు వెలిగిస్తాము? ఎక్కువ దీపాలు ఎప్పుడు వెలిగిస్తాం? ఇంట్లో మామూలుగా దేవుడి దగ్గర వెలిగిస్తాం దీపాలు. పండగ అనేసరికి ఇంకొంచెం ఎక్కువగా వెలిగిస్తాం. ఎక్కువగా ఉన్న దీపాలు ఏంటి అని అంటే స్వా స్వామికి పండగ, ఇవాళంతా మనకి పండగ దినం కాబట్టి ఆ మనం ఆ రోజు అలా చేసుకోవాలని చెప్పుకోవచ్చు.
పురాణాల్లో చెప్తూ ఉంటారు కదా, ఈ దీపావళికి ముందు నరక చతుర్దశి నాడు ఆ ayodhya మొత్తం కూడా ఆ దీపాలతో వెలిగిపోయింది అని చదువుకుంటూ ఉంటాము.
అవును,
రామాయణ అంతర్గతంగా కూడా వస్తూ ఉంటుంది. అందరూ స్వామి తిరిగి వచ్చినప్పుడు కూడా చాలా చాలా ఆ చాలా ఆనందంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారని. అప్పుడు కాదు, ఇప్పుడు కూడా మనకు అవకాశం ఉంది. ఇప్పుడు మనం అదే ఆ సీన్ ని రీక్రియేట్ చేయొచ్చు, రీకన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
<laughs> రీకన్స్ట్రక్ట్ చేసుకోండి. <laughs>
మన గురించి కూడా వెయ్యేళ్ల తర్వాత ఇంకా చెప్పుకుంటారు కదా.
అవునవును <laughs> అవునవును. కాబట్టి మీరు అలా దండం పెట్టుకోండి. స్వామికి మనం ఏం సేవ చెయ్యాలి అని అంటే నాకేమనిపించింది అంటే ఛానల్ తరఫున కూడా మనం ఏమైనా చెయ్యాలి స్వామికి. మన ఆనందాన్ని ఎలా ప్రకటిస్తాము? ఏదైనా ఒక ఉత్సవం చేసి ప్రకటిస్తాం. అలాంటి ఉత్సవంలో మీరందరూ కూడా పాల్గొనొచ్చు. నేనేమనుకుంటున్నానంటే ఒక two fifty to three hundred మెంబర్స్ని మనం ఆహ్వానించి వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే మనం అక్కడ ఆ రోజు రామరక్షా స్తోత్రం, రా నామ రామాయణము, అలాగే హనుమాన్ చాలీసా మనం నాలుగు సార్లు ఐదు సార్లు ఒక్కొక్కటి ఐదైదు సార్లు పారాయణ చేసామనుకో వెయ్యి ఎనిమిది సార్లు చేసిన ఫలితం మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే అందరూ చదువుతారు కదా, ఒక్కసారి అందరూ మనం ఎంతమంది ఉన్నామో లెక్క పెట్టుకుంటే అందరూ చదివితే అన్ని సార్లు చదివినట్టు అనమాట. అలా ఒక ఐదు సార్లు చదివితే వెయ్యి ఎనిమిది సార్లు చదివినట్టు అవుతుంది. కాబట్టి అలా మనం స్వామివారికి ఏం చేస్తే మనం చేయగలుగుతాం?
ఎగ్జాక్ట్.
ఆయనను కీర్తిస్తే ప్రకృతి పులకరించిపోతుంది, అవునా కదా?
అవును. అవును.
రాముడు ఎప్పుడొస్తాడా, అడుగు ఎప్పుడేస్తాడా అని ఆలోచి అని భూదేవి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటుందట. కాబట్టి అలా మనం స్వామివారి నామాన్ని పలకడంతో ఈశ్వరుడే చెప్పాడు, రామనామాన్ని గనుక నువ్వు పలికితే, రామ అని గనుక నువ్వు ఐదు సార్లు అంటే వెయ్యి ఎనిమిది సార్లు, మూడు సార్లు అంటే వెయ్యి ఎనిమిది సార్లు పలికినట్టుగా అని చెప్పి ఆ, మనకు వస్తుంది విష్ణు సహస్రనామంలో కూడా.
అవును. అవును.
కాబట్టి మనం రాముల వారిని అలా చదివి మనం మనం ఆంజనేయ స్వామి కృపకి కూడా పాత్రలవుదాం.
ఖచ్చితంగా అక్క. అయితే రిజిస్టర్ చేసుకోవడానికి ఎంతమంది వస్తారు అన్న ఉద్దేశంతోనే రిజిస్టర్ చేసుకోమంటున్నారు కదా, అంతే కదా?
అవును, అంతే.
సో దీనికి ఏమి మనం కట్టాల్సిన అవసరం లేదని, కట్టాలండి ఏమండి అదే ఇంకా డౌట్స్ వస్తాయి అక్క.
స్వామి వారి వేడుక ఏదైనా సరే స్వామి ఒక సేవ చేయాలి అనే తపనతో చేసే పని, మీరెవ్వరు కూడా ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. ఒక్కటే ఏంటంటే సహృదయంతో రండి, చక్కగా సేవా దృక్పథంతో రండి, అలాగే స్నేహపూర్వకంగా ఉండేటట్టుగా రండి. మాకు ఈ కుర్చీ ఇచ్చారనో, మాకు కింద కూర్చోబెట్టారనో, లేకపోతే మమ్మల్ని పలకరించలేదనో, మమ్మల్ని చూడలేదనో ఇలాంటివన్నీ ఏం పెట్టుకోకండి. స్వామివారి కోసం వస్తున్నారు, స్వామిని దర్శించాలి, చక్కగా చదువుకోవాలి. మీరు కూడా ఒక్కసారి చదివిన ఐదు సార్లు చదివితే వెయ్యి ఎనిమిది సార్లు చదివిన ఫలితం ప్రతి ఒక్కరికి వస్తుంది. అలా మనం స్వామివారికి ఏదైనా చేసామన్న సంతృప్తితో మనం ఇంటికి వెళ్తాం అన్నమాట. ఎందుకంటే అందరం ayodhya వెళ్ళలేం కదా, అవునా కదా?
అయ్యో అవును,
కాబట్టి ఆ నిన్ను కళ్ళారా చూసే అదృష్టాన్ని మాకు ఇవ్వు స్వామి అని చెప్పి మనం అందరం కూడా దండం పెట్టుకుందాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇంతకీ రావాలి అంటున్నారు, ఎక్కడికి రావాలి?
నేను ప్లేస్ అది ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మన వాట్సాప్లో మనం చెప్పేద్దాము, ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది.
మనం ఒక గ్రూప్ లాగా నేను క్రియేట్ చేస్తాను.
నేను చూస్తాను ఈ లోపల ఒక రెండు మూడు ఉన్నాయి నాకు ప్లేసెస్. ఏదైనా గుళ్ళో చేస్తే బాగుంటుందా అన్న ఆలోచన కూడా ఉంది. మన ఇంటి దగ్గర హైదరాబాద్లో మాత్రమే చేద్దాము.
హైదరాబాద్లో మాత్రం.
ఒకవేళ నిజంగా ఇది మనకి బాగా కలిసి వచ్చింది, స్వామివారికి సేవ చేయొచ్చు అనుకుంటే కనుక చక్కగా మళ్ళీ శ్రీరామనవమికి కూడా పెద్ద ఎత్తున మన ఛానల్ తరఫున చేద్దాం.
ఆన్ this note నా రిక్వెస్ట్, ఆ రోజు విష్ణు సహస్రనామం కూడా చేద్దాం అక్క.
తప్పకుండా చదువుతాం, ఎందుకంటే విష్ణు సహస్రనామంలోనే కదా ఆ రాముల వారి గురించి ప్రస్తావన వచ్చేది, మనకి విశేషంగా వచ్చేది.
రాముడి విశేషంగా
ఎక్కడ కూడా రామనామాన్ని ఎవరు వదలరు. తప్పకుండా అందులో విష్ణు సహస్రనామం చదివితే ఇంకేముంది, సహస్రం టు సహస్రం అంటే ఇక లక్ష లక్ష సార్లు ఆయనను కొలిచినట్టు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ తప్పకుండా.
కాబట్టి తప్పకుండా చేద్దాం.
అద్భుతం, చాలా చాలా ఆనందంగా ఉంది. అది మనం ఇంట్లో దీపాలు పెట్టుకునేది పొద్దున కాబట్టి ఏ సమయంలో ఉంటుందక్క మన కార్యక్రమం?
మూడింటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము.
మూడింటి నుంచా?
మూడింటి నుంచి స్టార్ట్ చేస్తే అందరూ వచ్చి సెటిల్ అయ్యేటప్పటికి నాలుగు అవుతుంది కాబట్టి నాలుగింటికి మొదలు పెట్టేద్దాం.
నాలుగింటికి మొదలు పెడతాం.
మోస్ట్ ప్రాబబ్లీ సెవెన్ వరకు కంప్లీట్ అయిపోతుంది. మన విష్ణు సహస్రనామం చదివినా కూడా సెవెన్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కొంచెం ప్రసాదం అనేది అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రసాదం తీసుకొని చక్కగా ఇంటికి వెళ్ళొచ్చు. ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు ఒక్కళ్ళే రావడానికి ప్రయత్నం చేయండి. ఎవరినైనా తీసుకొద్దాం, పిల్లల్ని తీసుకొద్దాము అని అనుకుంటే కనుక అంటే ఎక్కువగా ఎక్కువ మంది రాకుండా వాళ్ళు వచ్చి వాళ్ళు వెళ్ళేటట్టుగా ఉంటే బెటర్.
ఉమ్.
మనం అంతవరకే అరేంజ్ చేసుకుంటాం కాబట్టి ఆ, అంతవరకే అరేంజ్మెంట్ అవుతుంది మనకి.
ఒక హాల్ ఏదో తీసుకుంటాము. ఉమ్.
మళ్ళీ ఎక్కువ మంది వస్తే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
దీనికే మనం అసలు చెప్పాలి కూడా, ఇలా మనం ఈవెంట్ చేస్తున్నాం అని చెప్పి ఆ particular area Police స్టేషన్లో కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్. Police station. ఉమ్.
కాబట్టి మళ్ళీ ఎక్కువ మంది అయిపోయి అక్కడ ఏమైనా ట్రాఫిక్ జామ్ అవుతే కూడా మళ్ళీ మనం ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు ఒక్కళ్ళే రావాల్సిందిగా నా మనవి.
రైట్, తప్పకుండా తప్పకుండా అక్క. చాలా ఉమ్.
ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రావాలని ఉంది, దింపేసి మీరు ఎక్కడికన్నా వెళ్తే పోనీ మళ్ళీ మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు అనమాట.
ఉమ్.
కేవలం ప్లేస్ పరంగానే కానీ అట్లా స్ట్రిక్ట్గా ఉండాలని నాకు కూడా లేదు.
ఉమ్. ఉమ్.
అది <chuckles>
సో ఎంతమంది? ఒక రెండు వందల యాభై మంది అనుకుంటున్నారా?
రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది అని అనుకుంటున్నాను.
మూడు వందల వరకు.
మనకు దొరికే హాల్ని బట్టి లేకపోతే మనకు దొరికే గుడిని బట్టి మనం ప్లాన్ చేద్దాం.
ఒకవేళ రిజిస్టర్ చేసుకున్న ముందే చెప్పేసిన
అన్ని తీసి మాది ఇది, మేము కుశుడు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళం అని చెప్పి ఆవిడ ప్రూవ్ చేయడము, ఎంతోమంది కృషి. నిజంగా నాకు అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి ఆంజనేయ స్వామి పూని ఆ పని చేయించాడేమో, నా రాముడికి ఇక్కడ గుడి ఉండాలి అని చెప్పి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంజనేయ స్వామి స్వరూపాలే వీళ్ళందరూ కూడా అనిపిస్తుంది నాకు.
<laughs> ఖచ్చితంగా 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 ధర్మాసనానికి కూడా ఆ త్రిసభ్య కమిటీ వారికి కూడా ఆ కృతజ్ఞతల్ని తెలియజేస్తూ ఈ సందర్భంగా <laughs> thank you thank you so much అక్క.
<chuckles>
ఇరవై రెండవ తారీఖు మనం అందరం కలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే.